Nandamuri Balakrishna నటించినటువంటి అఖండ పార్ట్ 2 సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాకు సంబంధించినంత వరకు మనం ఇక్కడ చూసినట్టయితే బాలకృష్ణ ఒక అద్భుతమైనటువంటి అఘోరా పాత్రలో ఆయన కనిపిస్తున్నారు. ఇప్పటికే పార్ట్ 1లో మనం చూసి ఉన్నాం బాలయ్య అఖండ స్వరూపము, ఇందులో కూడా అదే పాత్ర కంటిన్యూ అవుతోంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన బిజినెస్ విషయానికి వచ్చినట్టయితే పెద్ద ఎత్తున బిజినెస్ అయితే జరుపుకుంటోందని తెలుస్తోంది. ఇప్పటికే ఈ చిత్ర బడ్జెట్ వచ్చి దాదాపు 300 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించినంత వరకు కలెక్షన్స్ ఏ విధంగా వసూలు అవుతుంది, మార్కెటింగ్ ఎలా చేస్తారనేది ఇప్పటి వరకు ఒక సస్పెన్స్ గా మిగిలిందని చెప్పవచ్చు. ఎందుకంటే బాలయ్య గత చిత్రాలు మనం చూసాము. బాలయ్య గత చిత్రాల్లో మనకి హైయెస్ట్ ఓపెనింగ్స్ వచ్చిన చిత్రం డాకు మహారాజు. డాకు మహారాజు దాదాపు మొదటి రోజే దాదాపు 60 నుంచి 70 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చినట్టు మనం చూడవచ్చు. అక్కడి నుంచి బాల సినిమా నెమ్మదిగా పుంజుకొని పుంజుకొని దాదాపు 150 కోట్ల మేర కలెక్షన్స్ అయితే సాధించింది. మరి ఇప్పుడు ఈ అఖండ చిత్రం చూస్తే ఇప్పుడు నిర్మాణ కాస్టే దాదాపు 300 కోట్లు అంటున్నారు. అంటే బాలయ్య కెపాసిటీని మించి అది ఒక పెద్ద నెంబర్ అని, హ్యూజ్ నెంబర్ అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ కొన్ని మార్కెటింగ్ అంశాలలో మనం గమనించినట్లయితే బోయపాటి అదే విధంగా బాలయ్య కాంబినేషన్ లో వస్తున్నటువంటి ఒక నాలుగవ చిత్రం కావడంతో దీని క్రేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ఎందుకంటే మనం చూసాము బోయపాటి మొదటి చిత్రం బోయపాటి గారిది అఖండ చిత్రం దాదాపు కలెక్షన్స్ 200 కోట్ల వరకు వచ్చాయి అప్పట్లోనే. ఎందుకంటే అప్పట్లో టికెట్ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. అది కూడా 50% ఆక్యుపెన్సీలోనే దాదాపు 200 కోట్ల మేర కలెక్షన్ అయితే వచ్చినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. అలాంటిది ఇప్పుడు ఫుల్ ఆక్యుపెన్సీతోనే టికెట్ రేట్లు కూడా పెంచుకునే పరిస్థితి ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా 500 కోట్ల మేర సినిమా కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తోంది. మరి మున్ముందు ఈ సినిమా ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో చూడాల్సిందే.